హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఒక healthy and best sweet recipe చేసి చూపిస్తున్నాను. చాలా చాలా healthy అండి. జొన్నలు మీ అందరికీ తెలిసిందే కదా, చాలామంది తినడానికి అస్సలు ఇష్టపడరు. జొన్నలు ఎంతో మేలు చేస్తుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. జొన్నలు, సజ్జలు, రాగులు ఇవన్నీ ఏదో ఒక రూపంలో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కొంతమంది healthy ఫుడ్ తినడానికి అస్సలు ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా సింపుల్గా టేస్టీగా చేసి పెట్టండి. నేనైతే ఈ వీడియోలో jonna pittu చేసి చూపిస్తున్నాను. ఇది పాతకాలం నాటి వంట అండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదండి, లేడీస్, బాలింతలకి వాళ్ళకి కూడా పెడుతూ ఉంటారు. ఈ jonna pittu దోశలోకనే కాదండి, ఇలాగ స్వీట్ రూపంలో కూడా తినచ్చు. ఒక్కసారి చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ పాతకాలం నాటి వంట jonna pittu ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా jonna pittu చేసుకోవడానికి జొన్నలు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా ఒక కప్పు వరకు జొన్నలు తీసుకోండి. నేనైతే పచ్చ జొన్నలు ఉన్నాయని పచ్చవి తీసుకున్నాను. మీ దగ్గర తెల్ల జొన్నలు ఉంటే వాటితో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఈ జొన్నలు మనకి ఏ సూపర్ మార్కెట్లోనే దొరుకుతాయండి. ఒక కప్పు జొన్నలు తీసుకున్నాక డస్ట్ పోయేలాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఈ జొన్నల్ని నైట్ అంతా నానపెట్టేసుకోండి. మీరు మార్నింగ్ చేసుకునేలా ఉంటే నైట్ నానపెట్టేసుకోవచ్చు, ఈవినింగ్ చేసుకునేలా ఉంటే మార్నింగ్ అయినా నానపెట్టుకోవాలి. ఈ జొన్నలు కనీసం 7 to 8 hours వరకు నానాలండి. అప్పుడే మీకు పిట్టు టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, 8 అవర్స్ అయ్యాక జొన్నలు అయితే చక్కగా నానిపోయాయి కదా. ఈ విధంగా నానబెట్టుకుంటే సరిపోద్ది. ఈ జొన్నలో ఉన్న వాటర్ కంప్లీట్గా తీసేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకోండి. వాటర్ లాంటిది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని నానపెట్టుకున్న జొన్నలు వేసుకోండి. వాటర్ లాంటిది ఏం వేయకుండా ఉత్తి జొన్నలు ఒకటే వేసుకోవాలి. అప్పుడే మీకు జొన్నలు మిక్సీ చేస్తాం కదండి, రవ్వ రవ్వలాగా చాలా బాగా వస్తుంది. మీరు వాటర్ వేసుకుంటే ముద్దయిపోద్ది. ఇలాగా జొన్నలు ఒకటే వేసుకోవాలి. జొన్నలు మొత్తం వేసేసుకున్నాక మూత పెట్టుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని మిక్సీ చేసుకున్న జొన్న పౌడర్ మొత్తం వేసేసుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. చేత్తో పట్టుకుంటే మనకి ముద్దలా కట్టాలి. ఆ విధంగా ఉంటేనే మీకు jonna pittu అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కన్నాలున్న బౌల్ ఒకటి తీసుకోండి. స్టీమ్ చేసుకుంటారు కదా, ఇలాంటి స్టీమ్ చేసుకున్న బౌల్ తీసుకొని పైన క్లాత్ వేసుకోవాలి. క్లాత్ కూడా ఒకసారి తడి చేసుకోండి. తడి చేసుకున్నాకే అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న జొన్న పిండి వేసుకోండి.
ఇలా మొత్తం వేసేసుకున్నాక మొత్తం ఒకసారి ఇలాగా పరుచుకున్నట్టు సెట్ చేసుకోవాలి. ప్రెస్ చేస్తూ దగ్గరికి నొక్కండి. ఇప్పుడు చాక్తో కానీ స్పూన్తో కానీ కన్నాల కింద పెట్టుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఇలా కన్నాల కింద పెట్టడం వల్ల స్టీమ్ అవుతుంది కదా, లోపల వరకు వెళ్ళి బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు క్లాత్తో మళ్ళీ క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక బౌల్ పెట్టుకున్నాక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక స్టీమ్ చేసుకున్న బౌల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవిరి పోకుండా పైన మూత పెట్టుకొని టైట్గా కవర్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేస్తున్నప్పుడే మిడిల్లో ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. స్టార్టింగ్ పిండి మనం పెట్టినప్పుడు వైట్ కలర్లో ఉంది కదండి, కుక్ అవుతున్నప్పుడు ఇలా ఆవిరికి ఎల్లో కలర్లోకి వస్తుంది. మీరు ఇలాగే మళ్ళీ చాక్ పెట్టుకొని చెక్ చేసుకోండి. చాక్ ఇంకా అంటుకుంటుందంటే ఇంకొక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. మీ దగ్గర ఇలాంటి స్టీమ్ చేసుకునే బౌల్ లేకపోతే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీలు పెట్టుకుంటారు. ఇడ్లీ పాత్రలో ఇదే ప్రాసెస్లో వాటర్ వేసుకొని ఇడ్లీ ప్లేట్స్లో ఇలా కొంచెం కొంచెం పిండి కింద పెట్టుకున్నాక మూత పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు. అలాగా చేసుకోవచ్చు, ఇలాగా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు బెల్లం వేసుకోండి. ఏ కప్తో జొన్నలు వేసుకున్నామో అదే కప్తో బెల్లం వేసుకోవాలి. అప్పుడు మీకు స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోద్ది. healthy రెసిపీస్ ఎప్పుడు చేసుకున్నా sweets చేసుకున్నప్పుడు కొంచెం తగ్గించే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అదే కప్తో హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకోండి. మెయిన్గా ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. 3 వరకు యాలక్కాయలు వేసుకోవాలి. నా దగ్గర యాలక్కాయ పొడి ఉందని యాలక్కాయ పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని బరుకుగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని స్టీమ్ చేసుకున్న jonna pittu వేసుకోండి. చూడండి, పిట్టు కూడా బాగా కుక్ అయింది కదా. మీరు కుక్ చేసుకున్నప్పుడు కూడా నిదానంగా బాగా కుక్ చేసుకోండి. పచ్చి పచ్చిగా తీసేసుకున్న కడుపు నొప్పి లాంటిది వస్తుంది. బాగా కుక్ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా jonna pittu వేసుకున్నాక మిక్సీ చేసుకున్న బెల్లం, ఎండు కొబ్బరి వేసుకోవాలి. మీరు బెల్లం కావాలనుకుంటే సన్నగా తరుక్కోవచ్చండి. నాది కొంచెం బెల్లం గట్టిగా ఉందని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఎండు కొబ్బరి మాత్రం కంపల్సరీ మిక్సీ జార్లో వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోండి.
బెల్లం అంతటికి కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఒకసారి హీట్ చేసుకొని గోరువెచ్చగా వేసుకోవాలి. ఈ జొన్న పిట్టిలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి. జొన్న పిట్టు చేసుకున్నప్పుడు మాత్రం వేడివేడిగానే తినండి, అప్పుడే దీని టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు నడుము నొప్పి అన్నది అందరికీ కామన్ అయిపోయిందండి. పిల్లలకైనా, లేడీస్కైనా, జెంట్స్కైనా. పిల్లలైతే స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటారు, అలా క్లాస్లో కూర్చొని కూర్చొని అయినా బ్యాక్ పెయినే. లేడీస్ అయితే ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు. జెంట్స్ అయితే బయట ఆఫీస్కి వెళ్ళొచ్చి అలా కూర్చొని ఉంటూ ఉంటారు కదండి. ఇలా బ్యాక్ పెయిన్స్ కామన్గా ఉంటున్నాయి కాబట్టి జొన్న పిట్టు చేసి పెట్టండి, బాగా పనిచేస్తుంది. ఇలా jonna pittu కంప్లీట్గా రెడీ చేసుకున్నాక చిన్న చిన్న కప్స్లో ఇలా jonna pittu వేసుకొని స్పూన్స్ పెట్టేసి ఇచ్చేసేయండి, డైరెక్ట్గా తినేస్తారు. లేదంటే ఇలా లడ్డు రూపంలో కూడా చుట్టేసి ఇచ్చేయచ్చు. వారానికి ఒకసారైనా జొన్నలు కంపల్సరీ తినండి, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. దోశ రూపంలో కానీ, ఇడ్లీ రూపంలో కానీ, లేదు అంటే ఇలా sweets లా కూడా చేసుకొని తినచ్చు. హెల్త్కి చాలా బాగుంటుంది. చూసారు కదండి jonna pittu, healthy and best sweet recipe. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసాలైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.